ప్రస్తుతం మనం శాంతినగర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ ఒక సభ్యులు, కాలనీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒపీనియన్ అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఈ ఎన్నికలు పటాన్చెరు శ్రీనగర్ కాలనీ శాంతినగర్ కాలనీ అసోసియేషన్ ఎన్నికలు ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి, ఈసారి ఈ బరిలో ఎవరు ఉంటున్నారు, మరి వాళ్ళ మద్దతు ఎవరు, వాళ్ళ అధ్యక్షునిగా ఎవరిని ఎన్నుకోబోతున్నారు అనేది ఒకసారి ఇక్కడ స్థానికంగా ఉన్న యజమానులతోటి మాట్లాడి తెలుసుకుందాము. మీరే?
వేణుగోపాల్.
మీరు వేణుగోపాల్ గారు. సో మీ కాలనీలో సరే, ఇక్కడ మీరు యజమానులు కాకపోయినా ఇప్పుడు మీ కాలనీలో సుపరిచితుడు అంటున్నారు మీ శంకర్రావు గారు అనేది, అతను మీకు ఆల్రెడీ పరిచయం ఉన్న వ్యక్తి, ఎలాంటి వ్యక్తి అతను?
పరిచయం ఉన్నది.
మద్దతు మీకు కాలనీ అభివృద్ధి మరింత అభివృద్ధి చెందే అవకాశాలు ఏమైనా ఉంటున్నాయా?
చేస్తాడని నమ్మకం ఉంది. నమ్మకాలు.
ఏ రకంగా ఎట్లా చేస్తారు?
చేస్తాడని నమ్మకం ఉంది అతడి మీద.
సో మీకు కూడా ఆయనే కావాలి అనేది మీ కోరికనా?
ఓకే ఓకే, అంతే.
అంతేనా? ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ పటాన్చెరు శాంతినగర్ శ్రీనగర్ కాలనీ అసోసియేషన్ ఎన్నికల్లో ఒక అభ్యర్థిగా నిలబడినటువంటి శంకర్రావు గారు అనే వ్యక్తి ఇక్కడ గతంలో పటాన్ చెరువుకు చాలా సుపరిచితుడు అండ్ విద్యావంతుడు, ఒక పత్రికా రంగం నుంచి వచ్చినటువంటి జర్నలిస్ట్. అంతేకాకుండా ఇక్కడ అతను మెట్రో సాధన సమితి కన్వీనర్ గా గతంలో కొన్ని ఉద్యమాలు నిర్వహించి చివరిగా మెట్రో కూడా సాధించాడు. సో అతను అయితేనే శ్రీనగర్ కాలనీ శాంతినగర్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షునిగా ఉంటే మరింత అభివృద్ధి చెందుతుందనే ధోరణితో ఇక్కడ స్థానికులు ఉన్నారు. సో ఇప్పుడు వారి నర్సిరెడ్డి గారి మాటల్లో మనం విన్నాము. ఇంకా వేరే వాళ్ళ మనం కూడా ఒపీనియన్ తీసుకుందాము. సార్ నమస్తే, మీ పేరేం పేరండి?
నా పేరు మొహమ్మద్ మసూద్ అండి.
సార్, ఇక్కడ మీ శాంతినగర్ కాలనీ శ్రీనగర్ కాలనీ అసోసియేషన్ ఎన్నికలు ఈసారి గతంలో లేని విధంగా ఈసారి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. దానికి గల కారణాలు ఏంటి? ఇక్కడ అభ్యర్థులు బరిలో ఉన్నారు, మీ మద్దతు ఎవరికి ఇవ్వబోతున్నారు? మీరు ఒక కాలనీ అసోసియేషన్ మెంబర్గా ఎలా?
అవును, నేను Srinagar colony house number 12-110/1 మాది. అయితే శంకర్రావు అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి సార్. ఆయన అనుకూలంగా ఉంటాడు ఎప్పుడైనా కానీ. ఈ కాలనీకి, శ్రీనగర్ కాలనీ, శాంతినగర్ కాలనీ మంచి డెవలప్మెంట్ అవుతుందని మాకు ఒపీనియన్ ఉంది సార్.
ఇక్కడ వేరే వాళ్ళు కూడా చెప్పడం, శంకర్రావు గారు గతంలో ఇక్కడ చాలా సుపరిచితుడు అని, ఎన్నో రకాల రైలు సాధన కోసం మెట్రో రైలు ఉద్యమాలు కూడా చేసిందని విన్నాం మేము.
అవును, చేశారు చేశారు. అవును, చేశారు. అవును సార్, కరెక్ట్, 100% కరెక్ట్.
అది ఎంతవరకు వాస్తవము?
అది ఆ సార్ చెప్పిన మాట వాస్తవమే. అన్ని విధాలుగా ఆయన ఉంటేనే మాకు మంచిగా అనుకూలంగా ఉంటుంది సార్.
మీ మద్దతు మాత్రం శంకర్రావు గారికి అని మీరు అనుకుంటున్నారు.
శంకర్రావు గారి అవును.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరొక సభ్యులు తన మద్దతు కూడా శంకర్రావు గారికే ఉంటుంది. ఎందుకంటే అతను సుపరిచితుడు, అందరికీ అనుకూలంగా అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టే ఆయనకు మేము మద్దతు తెలుపుతున్నాము. దానికి మద్దతు తెలపడం వల్ల మా కాలనీ మరింత అభివృద్ధి చెందుతుందనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
Prabhatha Suryudu జాతీయ తెలుగు దినపత్రిక. ప్రతి అక్షరం నిజం వైపు, నిజం దాగదు, వార్త ఆగదు.